దొడ్డు బియ్యంతో ప్రతి సంవత్సరం 10,000 కోట్ల దోపిడీ జరుగుతుందని cm revanth reddy ఆరోపించారు. హుజూర్ నగర్ లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. దొడ్డు బియ్యాన్ని ఇస్తే చాలా మంది తినడం లేదని, మిల్లర్ల మాఫియాలోకి వెళ్తుందని revanth reddy మండిపడ్డారు. 5 నుంచి 10 రూపాయలకు దొడ్డు బియ్యం కొని 30 రూపాయలకు మిల్లర్లు అమ్ముతున్నారని ఫైర్ అయ్యారు. ఈ మాఫియాను అరికట్టాలని ఈ పథకం తీసుకొచ్చామని revanth reddy తెలిపారు. సన్నబియ్యం ఆలోచన గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందా అని revanth reddy ప్రశ్నించారు. వరి వేస్తే ఉరి అని గత పాలకులు రైతులను హెచ్చరించారని, అదే కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండించిన వరిని 4,500కు అమ్ముకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ ఫామ్ హౌస్ లో పండించింది ఏమైనా బంగారమా అని ధ్వజమెత్తారు సీఎం.
పేదవాళ్ళు దొడ్డు బియ్యం ఈరోజు వండుకుంటలేరు, తింటలేరు. ప్రతి వాడు సన్న బియ్యం తినాలన్న ఆలోచన, కుటుంబాల ఆర్థిక స్థితిగతులు మెరుగాయి. ఈ రోజు మనం పంచిపెట్టే దొడ్డు బియ్యం పేదవాడు వండుకుంటలేడు, తింటలేడు. ఇది మిల్లర్ల మాఫియా లేకపోతే దళారుల చేతుల్లోకి ఈ దొడ్డు బియ్యం వెళ్ళి 10,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం దళారుల దోపిడీకి గురైతున్నాయి. ఉచితంగా ప్రతి మనిషికి రాష్ట్రంలో 3 కోట్ల మందికి ప్రభుత్వం ఉచిత బియ్యం ఇస్తే ఆ బియ్యం 10 రూపాయలకు మళ్ళా మిల్లర్లే కొంటుండ్రు. ఆ మిల్లర్లు మళ్ళా ప్రభుత్వానికి 30 రూపాయలకు సరఫరా చేస్తున్నారు. 10 ఏళ్ళు మేధావుల మన్నోళ్ళు, 80,000 పుస్తకాలు చదివినోళ్ళు, తెలంగాణ మూల మూలన నర నరాన నాకు తెలుసు, ఎవనికి తెలుసు అని అడిగినోడు 10 ఏళ్ళలో ఎన్నడన్న సన్న బియ్యం పేదోళ్ళకి ఇయ్యాలని ఆలోచన చేసిండా? మీరు ఒరేస్తే ఉరేసుకున్నట్టే అని మిమ్మల్ని భయపెట్టిండు.
ప్రతిష్టాత్మక ఎస్ఎల్బీసీ టన్నెల్ ను కేసీఆర్ నిర్లక్ష్యం చేశారని revanth reddy విమర్శించారు. ఏడాదికి కిలోమీటర్ తవ్వినా ఎస్ఎల్బీసీ పూర్తయ్యేదని తెలిపారు. కేసీఆర్ కట్టింది కాళేశ్వరం కాదు, కూలేశ్వరం అని విమర్శలు గుప్పించారు. అది ప్రపంచంలో 8వ వింత కాదు, ఏకైక వింత అంటూ సెటైర్లు వేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు 3 ఏళ్లలో కూలిందని పేర్కొన్నారు.
తెలంగాణ వచ్చినప్పటి నుంచి 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు గారు ఎస్ఎల్బిసి టన్నెల్ను 10 కిలోమీటర్లు ఆర్త పార్త సంవత్సరానికి 1 కిలోమీటర్ పూర్తి చేసిన ఎస్ఎల్బిసి టన్నెల్ పూర్తయి 3,60,000 ఎకరాలు నల్గొండ జిల్లాకు నీళ్లు వస్తుండే. మీ మీద కక్ష కట్టి, మీ మీద పగబట్టి ఎస్ఎల్బిసి టన్నెల్లు పడావు పెడితే మళ్ళీ ఈరోజు మనం వచ్చినాక ప్రారంభించుకున్నాం. ఆయన కాళేశ్వరం అంటాడు, మా వెంకన్ననేమో అది కూలేశ్వరం అంటాడు. 3 ఏళ్లలో 1,00,000 కోట్లు మింగిండు, కట్టిండు, కూలింది. పని మంత్రుడు పనిచేస్తేనంట కుక్కతోక దానికి కూలిపోయిందంట.
ఎక్కడైనా ఎవడైనా 1,00,000 కోట్లు పెట్టి కట్టిన ప్రాజెక్టు మూడేళ్లలోనే కూలిపోయేది ఈ దేశంలోనే కాదు ఈ ప్రపంచంలో ఎప్పుడైనా జరిగిందా? కాళేశ్వరం ఆయన ప్రపంచంలో 8వ వింత అన్నాడు. నాయన అది 8వ వింత కాదు, ప్రపంచంలో ఏకైక వింత. 1,00,000 కోట్లు పెట్టిన కాళేశ్వరం మూడేళ్ల కుప్ప కూలిందంటే మిమ్మల్ని ఊరేసిన పాపం పోదు మీది.
ఇక తెలంగాణలో ఇక నుంచి పేదలు కూడా శ్రీమంతులు తినే బియ్యాన్నే తింటారని cm revanth reddy తెలిపారు. ప్రతిరోజు పేదలు తెల్ల అన్నం తినాలని కాంగ్రెస్ ప్రభుత్వం రూపాయి 90 పైసలకే బియ్యం ఇచ్చిందని తెలిపారు. కాంగ్రెస్ ప్రారంభించిన పథకాన్ని దివంగత నందమూరి తారక రామారావు కూడా కొనసాగించారని గుర్తు చేశారు. 2 రూపాయలకే కిలో బియ్యం పథకాన్ని అన్న ఎన్టీఆర్ తీసుకొచ్చారని తెలిపారు. పేదలకు ఆహార భద్రత కోసమే ప్రజా పంపిణీ విధానం ఉందన్నారు. 7 దశాబ్దాల క్రితమే పీడీఎస్ ను కాంగ్రెస్ తీసుకొచ్చిందని చెప్పారు రేవంత్.
ఈనాడు ప్రతి పేదవాడికి పట్టెడన్నం పెట్టాలన్న ఆలోచన, పండుగ పూట శ్రీమంతులు తినే సన్న బియ్యం పేదవాళ్ళు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో బలహీన వర్గాలతో సహా అందరూ సన్న బియ్యంతో అన్నం తినాలని ఆనాడు 82, 83లో కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మొట్టమొదట రూపాయి 90 పైసలకే బియ్యము ఇయ్యాలి పేదలకు. పండుగ రోజే కాదు ప్రతిరోజు వాళ్ళ ఇళ్లలో పండుగ చేసుకోవాలి, తెల్ల బువ్వ పెట్టాలి అని మొట్టమొదట విజయ్ భాస్కర్ రెడ్డి గారు ఆలోచన చేసి పథకాన్ని తెచ్చిండ్రు. కానీ పథకం అమలయ్యే లోపల ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల్లో అన్న ఎన్టీఆర్ అధికారాన్ని చేపట్టిండు. అన్న ఎన్టీఆర్ అధికారాన్ని చేపట్టిన తర్వాత పేదవాళ్ళ ఆకలి తెలిసినోడుగా ఖచ్చితంగా ఈ పథకాన్ని కాంగ్రెస్ ప్రారంభించింది కాబట్టి నిలిపేయాలని ఆలోచన చేయలే.